Hi, welcome back. ఇక్కడ మీరు గమనించవచ్చును, ఇదేంటంటే ఫస్ట్ మనము ఎంట్రన్స్లోట ఈ పొజిషన్ ఇట్లా ఉన్నాం. అంటే ఇక్కడ ఇప్పుడు మొత్తం ఇప్పుడు 30-32 డేస్ అవుతుంది ఈ SLBC టన్నల్లోట మన అప్పటికి ఇప్పటికి చాలా ఇక్కడ చూడండి, ఇదంతా మొత్తం తీసారు. పెద్ద పెద్ద అంటే బ్యాక్ సైడ్ ఉన్న టీఎంజీ మొత్తం ఆ మిషన్స్ మొత్తం క్లియర్ చేసి ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఆ కింద ఉన్న మొత్తం ఎన్ని మెటీరియల్స్ ఉన్నాయో అవన్నీ తీస్తున్నారు. తీసి బయటికి ట్రైన్ల ద్వారా పంపిస్తున్నారు. ఇప్పుడు చూస్తే మొత్తం క్లియర్ అయ్యింది. చూడండి, ఇది ఓన్లీ ఎంట్రన్సే. అంటే ఫస్ట్ ఎంట్రన్స్లో ఏది ఉండేవో అవి ఇప్పుడు వరకు ఒక 20-30 మీటర్స్ ఇప్పటి వరకు 1 మంత్లో కంప్లీట్ చేశారు. ఇంకెన్ని రోజులు అవుద్దని ఇక్కడ ఆపరేషన్ అనేది మనకి తెలీదు. సో ఏంటంటే ఆల్రెడీ ఈ ఆపరేషన్ అయితే కంటిన్యూగా కొనసాగుతూనే ఉంది. ఇప్పటికైతే 30-32 డేస్ ఇలాగ అయిపోయింది. ఈ ఆపరేషన్ చూడండి, రెండేసి కొక్లేరన్ కూడా పనిచేస్తున్నాయి ఇక్కడ ఒకటి జేసీబీలు. నెక్స్ట్ వాటర్ అయితే ఇక్కడ ఒకటి అస్సలకి కంట్రోల్ అవ్వట్లేదు. ఇది వాటర్ కంట్రోల్ అయితే మనము వేగంగా ఇంకా పనులు వేగంగా వేగంగా చేయవచ్చును. నెక్స్ట్ ఇక్కడ ఈ బెల్ట్ కూడా స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిన చాలా రోజులు అయ్యింది. కన్వర్షన్స్ బెల్ట్స్ స్టార్ట్ అయ్యి ఒక 2-3 వారాలు అయిపోయింది. కానీ ఏంటంటే మిట్టి ఎక్కువగా ఈ కింద లోహాలు ఇవన్నీ ఉండడం వల్ల, ఇనుము ఇవన్నీ ఉండడం వల్ల అవి తీయడానికి, అవి కట్ చేయడానికి చాలా టైం పట్టేస్తుంది. ఎందుకంటే కొంచెం ప్లేస్ కాబట్టి దానివల్ల కొంచెం ప్రాబ్లం అవుతుంది. లేదంటే ఈ టైంకి సగం పనే అయిపోయి ఉన్ను. బాడీలో అయితే ఒకటే దొరికింది ఇప్పుడు వరకు. ఎందుక ముందుకి ఇంకా వెళితే ఏమో దొరికే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అటు నుంచి ఇంత ఫోర్స్గా కొట్టుకొని రావడంతో మొత్తం మిషన్ మొత్తం ఇటు సైడ్ వచ్చేసి ఇది కూడా ఇక్కడ మొత్తం ఇక్కడ వచ్చి మొత్తం ఇది కన్వర్షన్స్ బెల్ట్ మొత్తం అంటే ఎంత మట్టి అయినా తీసుకుని వెళ్తుంది. కానీ పెద్ద పెద్ద రాళ్ళు అయితే తీసుకుని వెళ్ళదు, పెద్ద పెద్ద లోహ ఇది రాడ్స్ ఇలాంటివి అయితే తీసుకుని వెళ్ళలేదు. మట్టి ఓన్లీ మట్టి వరకే ఈ బెల్ట్ తీసుకుని వెళ్తుంది. ఈ బెల్ట్ది కొన్ని వీడియోలో నేను చూపిస్తాను. ఈ బెల్ట్ ఏంటంటే మధ్యలో ఒకటి ఉంటుంది. ఆ మిషన్ నుంచి పెద్ద పెద్ద మిషన్స్ ఉంటాయి. ఆ మిషన్ నుంచి బెల్ట్ నడుస్తుంటుంది. బయటకు వెళ్ళడానికి ఇంకో మిషన్ ఉంటుంది. ఇవి మొత్తం 3-4 ఉంటాయి. పెద్ద పెద్ద రాళ్ళు అయితే వెళ్ళవు. ఓన్లీ చిన్న చిన్నవి అయితే ఇవి ఓన్లీ మట్టి చిన్న చిన్న రాళ్ళు తప్ప ఇంకేవి కూడా ఈ బెల్ట్లోకి వెళ్ళే అవకాశం లేదు. ప్లీజ్ అవకాశం ఉంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చూడండి, రెండే జేసీబీలు ఒకటి నుంచి ఒకటి అంటే ఇక్కడ ఇరకవ వల్ల అది ఫస్ట్ వల్ల మట్టిస్తుంది, సెకండ్ ఆ మట్టిని కన్వర్షన్స్ బెల్ట్లోట వేస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు మట్టి తీస్తున్నప్పుడు రాడ్లు అన్నీ ఇరికిపోయాయి కదా, ఆ రాడ్లు కూడా తీసి సైడ్కి.